ఊహించని షాక్, భారీగా పెరిగిపోతున్న ఉల్లి ధరలు. ప్రస్తుతం అరవై, మరొక నెలలో వంద రూపాయలకు చేరుతుందంటూ ఊహాగానాలు. ఉల్లి రేటు మహాఘాటుగా మారిపోతుంది. బహిరంగ మార్కెట్లో కిలో అరవై అయితే ఉంది. అయితే ఇది మెల్లగా చూసుకున్నట్లయితే లా వంద రూపాయలకి అయితే చేరుకుంటుందని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట.
పొద్దున్న తెచ్చి పెట్టుకున్నారు కదా వీళ్ళు.
సో వంద రూపాయలకి ఉల్లి అయితే చేరుకోబోతుందని చెప్పేసి మనకైతే తెలుస్తుంది. జాయిగా రేట్ అయితే పెరుగుతూ ఉందన్నమాట. నాలుగు రాష్ట్రాల్లో దెబ్బతిన్న ఉల్లి పంట. నాలుగు రాష్ట్రాల్లో ఉల్లి పంట అయితే దెబ్బతింది. ఈ నేపథ్యంలోనే ఉల్లి రేట్లు అయితే పెరుగుతున్నాయి. కర్ణాటక, గుజరాత్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో ఎక్కువగా ఉల్లిని సాగు చేస్తూ ఉంటారు. ఇక్కడైతే భారీ పంట అయితే నష్టం అయితే జరిగిందనమాట. ఈ నేపథ్యంలో మనకి చూసుకున్నట్లయితే బాగా రేట్ అయితే పెరగబోతూ ఉంది. యాభై శాతం కొనుగోలు మనం చూసుకుంటే మెయిన్ పట్టణాల్లో జరుగుతూ ఉంది. ఏది ఏమైనా మొత్తంగా ఉల్లి ధర కిలో వంద రూపాయలకు చేరుతుందని చెప్పేసి చెప్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా దీనిపై అవగాహన అయితే పొంది ఉండాలి. ఎందుకంటే ఒకేసారి మళ్ళీ ఎగబడినా కూడా రేట్లు మరింతగా పెరిగిపోతాయి అన్నమాట. అందువల్ల అవసరానికి తగ్గట్టుగా మితంగా కొనుక్కొని వాడుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.